రోజుల నుంచి రాష్ట్రంలో అనేక చోట్ల వర్షాలు పడుతుంటే రైతులు కళ్ళాల్లో ధాన్యం వందల బస్తాలు సిద్ధంగా ఉన్నాయి. దాన్ని కొనే నాదుడు లేక ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్లు పూర్తయిపోయి రైతు సేవా కేంద్రాల దగ్గర పోయి మా ధాన్యం కొనండి అని అడుగుతుంటే ప్రభుత్వం ఎక్కడా లెక్క చేయట్లేదు. దీని మీద నేను రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఒక 2 జిల్లాలకు వెళ్ళాను. ముఖ్యంగా అమలాపురం జిల్లాలో అక్కడ కలెక్టర్ కార్యాలయం వద్ద కూడా ధర్నా చేయడం కూడా జరిగింది. అయితే ఈస్ట్ వెస్ట్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించి రెండు జిల్లాల్లో అత్యధికంగా ధాన్యం పండి దాదాపుగా 29,50,000 మెట్రిక్ టన్నులు ఈ రెండు జిల్లాల్లో ధాన్యం పండడం జరిగింది. అయితే ప్రభుత్వం ప్రతి జిల్లాకి 30% టార్గెట్ పెట్టి అక్కడికే అంతే కొనండి, మిగిలినది ఓపెన్గా అమ్ముకుంటారు రైతులని చెప్పేసి చెప్పడంతోనే రైతు దగ్గర ధాన్యం మిల్లర్సు బస్తా ఒక్కడికి 300 నుంచి 400 రూపాయలు తక్కువకి అడుగుతున్నారు. మినిమం సపోర్ట్ ప్రైసు 75 కేజీల బస్తాకి 1725 రూపాయలు ఉన్నట్టయితే ఈ 1725 రూపాయలు రైతు సేవా కేంద్రానికి పంపించినట్టయితే వెంటనే వాళ్ళు ఇచ్చిన 24 గంటల్లోనే డబ్బులు రైతు ఖాతాల్లో పడిపోతున్నాయి. దానికి అట్రాక్ట్ అయ్యి రైతులందరూ కూడా రైతు సేవా కేంద్రాలు పట్టుకెళ్తుంటే అక్కడ 100 బస్తాలు ఒక రైతు పండిస్తే అందులో 30 బస్తాలే తీసుకుంటున్నారు, కానీ 70 బస్తాలు తీసుకోవట్లేదు. దీనివల్ల రైతు చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇది టార్గెట్ని పూర్తిగా ఎత్తివేయమని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా దాదాపుగా ఈ రెండు జిల్లాల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 5,60,000 మెట్రిక్ టన్నులు, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో 8,20,000 మెట్రిక్ టన్నులు తీసుకోవడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇంకా అంటే మొత్తం 29,50,000 మెట్రిక్ టన్నులకి ఈ 13,80,000 మెట్రిక్ టన్నులు టార్గెట్ తీసేస్తే ఇంకా 15,70,000 మెట్రిక్ టన్నులు ప్రభుత్వం కొనవలసి ఉంది. దీన్ని గాలికి వదిలేశారు. గాలికి వదిలేసి రైతుల్ని వాళ్ళ చుట్టూ తిప్పుకుంటున్నారు. అదిగో టార్గెట్ వస్తుంది, ఇదిగో టార్గెట్ వస్తుంది అని చెప్తున్నారు, కానీ టార్గెట్ రావట్లేదు. దాని మీద వివిధ జిల్లాల కలెక్టర్లను కలవడం, వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. అలాగే నిన్నటి రోజున సివిల్ సప్లై మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మేము ప్రతి గింజను కూడా కొంటాం, తడిసిపోయిన ధాన్యాన్ని కూడా కొంటాం, ఎక్కడ మేము రైతు నిర్లక్ష్యం చేయమని చెప్తున్నారు. కానీ తెల్లారు లేస్తే అన్ని అబద్ధాలే మాట్లాడుతున్నారు.
తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో కూడా పెట్టారు, రైతుకి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తామని, అలాగే రైతుకి ఎక్కడ నష్టం లేకుండా చేస్తామని చెప్పేసి చెప్పిన ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎక్కడ దీని మీద కనికరించట్లేదు. దాన్ని వెంటనే కాంగ్రెస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఈ మిగిలిన ఏదైతే ఈ 15,70,000 మెట్రిక్ టన్నుల ధాన్యం రైతు దగ్గర ఉందో దాన్ని తక్షణం కొనుగోలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే మిల్లర్స్ని కొంత కొనమని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మిల్లర్స్ ఏమో మాకు ఎక్స్పోర్ట్ లేదు, గత సంవత్సరం మాకు ఎక్స్పోర్ట్ ఉండబట్టే మేము కొనగలిగాం, అప్పుడు మినిమం సపోర్ట్ ప్రైస్ కన్నా ఎక్కువ ఇచ్చారు మిల్లరు. ఇప్పుడేమో మిల్లర్ బస్తాకు 300 నుంచి 400 రూపాయల వరకు తగ్గించి కొంటున్నారు. దానికోసం మిల్లర్లకి ఎక్స్పోర్ట్ ఇచ్చే విధంగా ప్రభుత్వం కూడా కృషి చేయాలి. కృషి చేస్తే రైతుకి గిట్టుబాటు ధర వస్తుంది. ఆ విధంగా చేయకుండా ప్రభుత్వం దోబూచులాడుతుంది. దీని తక్షణం కాంగ్రెస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే రైతు దగ్గర ఉన్న ధాన్యాన్ని, తడిసిన ధాన్యాన్ని, అలాగే ఇప్పుడు నిల్వ ఉన్న ధాన్యాన్ని వెంటనే కొనమని చెప్పేసి డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా నిన్నటి రోజున మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారు ఈరోజు యాక్చువల్గా మేము వెస్ట్ గోదావరి టూర్ వెళ్దాం అనుకున్నాం. వెళ్ళి అక్కడ కళ్ళాల్లో ఉన్నట్టు తడిసిన ధాన్యాన్ని చూద్దామని చెప్పేసి అక్కడ ఉన్న మా స్థానిక నాయకత్వం వెంటనే మాకు ఫోటోలు పెట్టి అక్కడ రేపు మేడం గారు వస్తారని చెప్పిన వెంటనే రాత్రి రాత్రి తెల్లవారకుండానే మొత్తం అక్కడ ఉన్న ధాన్యాన్ని డంప్ చేస్తారు. ఎక్కడ మేము వెళ్తే కనపడకుండా చేయాలన్న ఆలోచనతో ఈ విధంగా ప్రభుత్వం వ్యవహారం చేస్తుంది. ఇది కొద్ది చోట్ల చేయగలరు, కానీ రాష్ట్రం అంతా చేయలేరు. ఉభయ గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా ధాన్యాగారం ఉభయ గోదావరి జిల్లాలో అన్ని చోట్ల చేయాలంటే చేయలేరు. ఏదో ఒక చోట చేయగలరు, కానీ మిగిలిన చోట్ల అన్ని చోట్ల అదే స్ఫూర్తితో వెంటనే కొనుగోలు చేయమని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పరంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు మేము గత 15 రోజుల నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాం. లాస్ట్ టైము ఖరీఫ్ సీజన్లో కూడా మేడం గారు షర్మిల గారు ఎక్కడైతే రైతు నష్టపోయాడో, ఎక్కడైతే చేలు మునిగిపోయినాయో అక్కడికన్నీ స్వయంగా వారు కూడా వచ్చి చూసి వారు కూడా ఆ కాలువల్లో దిగిన సంఘటనలు అనేక ఉన్నాయి. ఆ విధంగా ఎందుకు అయింది అంటే డ్రైన్లు ఎక్కడ తవ్వటం లేదు. ఆ తవ్వడం కోసం అని చెప్పేసి మేము ఆవేళ కూడా డిమాండ్ చేసాం.
కెనాల్స్ అని చెప్పండి.
కెనాల్స్ అంటే మురుగు డ్రైన్ మెయిన్ అమ్మ, మురుగు డ్రైన్ అండి. ఆ మురుగు డ్రైన్లు తవ్వటం లేదు, దానివల్ల ఎక్కువ నష్టపోతున్నాం. దాన్ని మేము గత 15 రోజుల నుంచి వివిధ జిల్లాల కలెక్టర్లను కలిసి చెప్పాం, వాళ్ళ రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చాం, ఆ కెనాల్స్ యొక్క మ్యాప్లు కూడా ఇచ్చాం. ఇవన్నీ మే జూన్ నెలలోనే తవ్వితేనే తప్ప జూలై నెలలో మళ్ళీ వర్షాలు పడిపోతాయి. వర్షాలు పడిపోతే ఈ ప్రక్రియ ఆగిపోద్ది, మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు దీన్ని వాయిదా పడిపోద్ది. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఈ మే జూన్ నెలలోనే ఖచ్చితంగా ఈ డ్రైన్లన్నీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుకు సంబంధించినటువంటి ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న ఎక్కువగా ఇతర చోట్ల ఉన్న డ్రైన్లన్నీ కూడా వెంటనే రిపేర్లు చేసి తవ్వమని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పరంగా డిమాండ్ చేస్తున్నాం.
కెనాల్ వర్క్స్ కూడా ఇప్పుడే జరగాలి.
అవును, అది అది కంటిన్యూ జరిగిపోద్దండి.
కెనాల్ వర్క్స్ కూడా ఇప్పుడే జరగాలి.
ఇది మెయిన్ మనకి డ్రైన్ అండి.
అందరికీ నమస్కారం. అకాల వర్షాల వల్ల, నా వాయిస్ ఓకే అమ్మా? అకాల వర్షాల వల్ల ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది, పంట నష్టం కూడా జరిగింది. అకాల వర్షాల వల్ల తడిచిపోయిన ధాన్యం, రాలిపోయిన మామిడి, కూలిపోయిన అరటి, చెడిపోయిన పసుపు ఇలాంటివే కనిపిస్తున్నాయి. మరి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? దాదాపు 5 లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది అని వార్తలు వినిపిస్తున్నాయి. కానీ ఇంతవరకు ప్రభుత్వం తరపు నుంచి కనీసం ఎవరినైనా పంపి సర్వే చేస్తున్నట్టు కూడా సంకేతాలు అందటం లేదు. మరి ముఖ్యంగా వరి రైతులు పండించిన ధాన్యాన్ని కుప్పలు కుప్పలుగా పోసి అమ్ముకోలేక ఇప్పుడు ధాన్యం తడిచిపోయి దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. వీరికి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? ఒక్క అన్న చెప్పినట్టు ఉభయ తూర్పుగోదావరి జిల్లాలు తీసుకున్నా కూడా దాదాపు 30 లక్షల ఎకరాల 30 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వచ్చింది.
మెట్రిక్ టన్
దాంట్లో ప్రభుత్వం తీసుకున్నది కేవలం 13 లక్షల మెట్రిక్ టన్నులు, అంటే 17 లక్షల మెట్రిక్ టన్నులు ఇంకా రైతుల దగ్గరే ఉంది.
13,80,000.
పొద్దున అన్న వివరిస్తుంటే చాలామంది రైతులు మా పంటను కొనుక్కోండి అని ఆఫీసర్లని బ్రతిమలాడుతున్నా కూడా మా లిమిట్ ఇంతే, లిమిట్ ఎక్సీడ్ అయ్యి మేము కొనలేము అని రైతులకు సమాధానం వస్తుంది. రైతులు పండించిన దాంట్లో కనీసం 30% కూడా, కొన్ని చోట్లయితే మరీ అధ్వానంగా 15-20% కంటే కూడా ఎక్కువ కొనుగోలు ప్రభుత్వం చేయట్లేదు రైతు భరోసా కేంద్రాల ద్వారా అని చాలామంది రైతులు వాపోతున్నారని చెప్పడం జరిగింది. మరి రైతు పండించిన పంటను కొనాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? మినిస్టర్ గారు కూడా పండించిన ఆఖరి గింజ వరకు కొంటాం మేము అన్న మాట అన్నారు అంటే దానికి కారణం కొనాల్సిన బాధ్యత ప్రభుత్వానిది కాబట్టి. మరి అలాంటప్పుడు కేవలం రైతు దగ్గర ఈరోజు కొనకపోవడం వల్ల కుప్పలు కుప్పలుగా ఎన్నో చోట్ల పోసుకొని ఎదురు చూడడం వల్ల ఈ అకాల వర్షాలకు పంట తడిసిపోయింది. మరి ఇప్పుడు ఆ రైతు ఆ పంటని ఏం చేసుకోవాలి? అసలు ప్రభుత్వము కొనకపోతే మిల్లర్ల దగ్గరైనా డిస్ట్రెస్ సెల్లింగ్ చేద్దామంటే మిల్లర్లు కనీసం 400 రూపాయలు 500 రూపాయలు మద్దతు ధర కంటే తక్కువ ఇస్తామని కోట్ చేస్తుంటే మరి చూస్తూ చూస్తూ రైతు అంత తక్కువకి ఎలా అమ్ముకోగలడు? ప్రభుత్వం ఏమో మిల్లర్ల మీద ఒత్తిడి పెడుతున్నాం అని ప్రభుత్వం చెప్తుంది, కానీ మిల్లర్లకి ఎక్స్పోర్ట్ డిమాండ్ లేకపోవడం వల్ల వాళ్ళు కొనుక్కోవడానికి ముందుకు రావటం లేదు. మిల్లర్లకు కూడా మార్కెట్ లేకపోతే వాళ్ళైనా కొన్న సరుకుని నష్టానికి అమ్ముకోలేరు కదా. సో ఇది కొనాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, రైతుకు ధర వచ్చేలా చూసే బాధ్యత ప్రభుత్వానిది. అవతల చూసుకుంటే పక్కన తెలంగాణ రాష్ట్రంలో ఇదే పరిస్థితి వస్తే ప్రొడక్షన్ ఎక్కువ అయితే సివిల్ సప్లైస్ ద్వారా, తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ ద్వారా ఆ అధిక ధాన్యాన్నంతా కొని ఫిలిప్పీన్సు, మలేషియాతో ఎంఓయూలు చేసుకొని మరీ ఎక్స్పోర్ట్ చేయగలిగారు. మరి అది మనం ఎందుకు చేసుకోలేకుండా ఉన్నాం? మనం పండించేది కూడా అదే ధాన్యమే. మరి మన రైతులు కూడా అదే ఇబ్బందే ఉన్నప్పుడు మరి మనం కూడా ఆ మార్గంలోనే ఎందుకు చేయకూడదు? కూటమి సర్కారేమో మాటలు కోటలు దాటుతాయి కానీ చేతులు మాత్రం గడప కూడా దాటవు. ఇదే మంత్రులు వీళ్ళే ఆఖరి గింజ వరకు కొంటాం అని చెప్పిన వాళ్ళే, ఎక్స్పోర్ట్లు కూడా చేస్తాం అని చెప్పిన వాళ్ళే ఈరోజు కనీసం ఆ వైపు ఆ దిశగా ఆలోచన కూడా చేయటం లేదు.
ఇది న్యాయం కాదు కదా అని అడుగుతున్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ధాన్యం అంతా తడిచిపోయింది అంటే దానికి కారణం ప్రభుత్వం ధాన్యం కొనడంలో ఆలస్యం చేసింది కాబట్టి. కాబట్టి ఇప్పటికైనా తడిసిన ధాన్యాన్నైనా ప్రభుత్వం మద్దతు ధరకే కొనాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, ఏ ధరను చూసుకున్నా, ఏ పంటను చూసుకున్నా మద్దతు ధర రావటం లేదు అని అమ్మా ఈ టేబుల్ పెట్టండి రైతులు చెప్తున్నారు. కూటమి సర్కారు వచ్చిన తర్వాత అమలైన రేట్లు ఇవి. అక్కడ పంట పేర్లు రాస్తున్నాయి. మద్దతు ధర యాక్చువల్గా క్వింటాల్కు ఎంత ఉంది, దానికి దక్కిన ధర ఎంత, వ్యత్యాసం ఎంత, ఇవి అన్నీ న్యూస్ ఏజెన్సీలు అయితేనేమి, లేకపోతే మేము చేసిన రీసెర్చ్ అయితేనేమి, రైతుల ద్వారా కలెక్ట్ చేసుకున్న డాటాతో క్రియేట్ చేసిన టేబుల్ ఇది. ఇది ఈరోజు వాస్తవం. ఇది మేమేదో సృష్టించి చెప్పటం లేదు. ప్రభుత్వం దీన్ని చూసి కళ్ళు తెరిస్తే రైతుల దగ్గర మీరు పడిపోకుండా ఉంటారు. రైతులకు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అంటే రైతులకి జరుగుతున్న ఈ అన్యాయాన్ని కూడా మీరు గమనించి సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న అచ్చెన్నాయుడు గారు ఈ ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు. అమ్మా ఇది కూడా అక్కడ ఉంటే పెట్టు. ఈ ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు. ధర స్థిరీకరణకు 6,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశాము అని. ఇది నిజంగానే అచ్చెన్నాయుడు గారు నిజమని అనుకోమంటున్నారా? ఇంత బ్లేటెంట్గా ఇంత పచ్చబద్దాన్ని మీడియా సాక్షిగా కూటమి సర్కార్ చెప్తుంది అంటే ఇది అమానుషం కాదా? మీరు అధికారం లేకొచ్చి 10 నెలలు అవుతుంది. ఈ 10 నెలల్లో మీరు 6,000 కోట్ల రూపాయలు రైతుల కోసం ఖర్చు పెట్టారా? ఇది నిజమా? ఇది నమ్మమంటారా? ఇది నిజమే అయితే ఎలా ఖర్చు పెట్టారో, ఐటెం వైజ్గా 6,000 కోట్ల రూపాయలు ఎలా ఖర్చు పెట్టారో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మాకు కూడా తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంది. రైతుల కోసం మీరు ఎలా ఖర్చు పెట్టారో కూటమి సర్కార్ని కాంగ్రెస్ పార్టీ ఛాలెంజ్ చేస్తుంది. దీని వైట్ పేపర్ని, శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయండి.
ఇక ఈరోజు ప్రెస్ మీటు పెట్టాలనుకున్న అంశము కులగణన. కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు దేశవ్యాప్తంగా కులగణనకి ఒప్పుకున్నట్టుగా మొన్న బీజేపీ మంత్రి ప్రకటించడం జరిగింది. చాలా సంతోషం. ఇప్పటికైనా మీకు జ్ఞానోదయం అయింది. ఇప్పటికైనా బీజేపీ పార్టీ కులగణనకి అంగీకరించింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తుంది. నిజానికి ఇది సాధ్యం అయ్యింది అంటే దానికి కారణం రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు ఎప్పటి నుంచో కులగణన జరగాలి అని ఎప్పటి నుంచో డిమాండ్ పెట్టారు. మన దేశంలో ఏ కులానికి సంబంధించి ఎవరు ఏ ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నారో తెలియకపోతే వారికి న్యాయం చేయటం అసాధ్యం. కాబట్టి కులగణన అనేది తప్పనిసరి, కులగణన తప్పకుండా జరగాల్సిన విషయము. అది చేసిన తర్వాత ఆ కులగణన డేటా ప్రకారము రిజర్వేషన్లు కూడా ఆల్టరేషన్ అయితే ఆల్టరేషను, లేకపోతే పరిమితి పెంచాల్సి ఉంటే పెంచాలి అన్న విషయాన్ని కూడా రాహుల్ గాంధీ గారు అనేక సందర్భాలలో డిమాండ్ చేయడం జరిగింది. ఈరోజు బీజేపీ పార్టీ తల వంచి కులగణనకి అంగీకరించింది అంటే దానికి కారణం రాహుల్ గాంధీ గారు చేసిన పోరాటం. ఈ క్రెడిట్ మొత్తము పూర్తిగా కాంగ్రెస్ పార్టీకే చెందుతుంది, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా. కులగణన అన్నది సెన్సెస్ యాక్ట్ ప్రకారం, ఇండియన్ యాక్ట్ ఆఫ్ సెన్సెస్ ప్రకారము ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జరగాల్సిన అంశం. మనకు ఇండిపెండెంట్ ఇండియా అయిన తర్వాత 1951లో మొదలుపెట్టారు. తర్వాత 1961లో చేశారు, 1971లో చేశారు, 1981లో చేశారు, 1991లో చేశారు, 2001లో చేశారు, 2011లో కూడా చేశారు. 2021లో మాత్రం చేయలేదు. Thanks to BJP government. ఆ రికార్డుని, ఆ ప్రక్రియని భగ్నం చేసిన వాడు మోడీ గారు. 2011లో జరగాల్సిన జనగణన సెన్సెస్ ఇంతవరకు జరగనే లేదు.
కారణం మోడీకే తెలియాలి. ఇంతవరకు కాలయాపన చేశారు. కానీ ఇప్పుడైనా జనగణనతో పాటి కులగణన కూడా జరగాలి అని మోడీ ఒప్పుకున్నాడు అంటే దానికి కారణమల్లా తప్పనిసరి పరిస్థితులు రావటం వల్లే. నిజానికి బీజేపీ పార్టీ మోడీ గారికి కులగణన చేయటం వాళ్ళ సిద్ధాంతానికి వ్యతిరేకం. బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ, మతం పేరు చెప్పే రాజకీయాలు చేయడం బీజేపీకి సిద్ధాంతం. ఇదే బీజేపీ చేసింది. గోద్రా తర్వాత అయినా లేకపోతే మణిపూర్లో అయినా ఏదైనా ఎక్కడ చూసుకున్నా కూడా మత కల్లోహాలకు కారణం బీజేపీ పార్టీ. బీజేపీ సిద్ధాంతమే మతం పేరు మీద జనాలను పోలరైజ్ చేయాలి తప్ప కులగణన చేస్తే కులాల కాన్సెప్ట్ని ప్రోత్సహిస్తే ఫర్దర్ బ్రేక్ డౌన్ అయిపోయి పోలరైజేషన్ వీలు కాదు. కాబట్టి ఒక్క మతం పేరు మీదనే ప్రజలని పోలరైజ్ చేయాలి, అప్పుడే వాళ్ళ ఓటు బ్యాంకు సెక్యూర్డ్గా ఉంటుంది అన్నది బీజేపీ సిద్ధాంతం. కాబట్టే కులగణనకి ఇంతవరకు ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఇంత పోరాటం చేసిన తర్వాత అటు తెలంగాణలో అయితేనేమి అటు కర్ణాటకలో అయితేనేమి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ స్టేట్స్లో ఆ స్టేట్ గవర్నమెంట్స్ రన్ చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా రాహుల్ గాంధీ సందేశం మేరకు అక్కడ కులగణన చేపట్టారు. తెలంగాణలో అయినా కర్ణాటకలోనైనా ఈ కులగణన చేసిన తర్వాతనే దేశమంతా కూడా కులగణన జరగాలి అన్న డిమాండ్ వచ్చింది. ఎందుకంటే తెలంగాణలో కర్ణాటకలో కులగణన చేసినందుకు కాంగ్రెస్ పార్టీకి మద్దతు వచ్చింది కాబట్టి ఆ తర్వాత దేశవ్యాప్తంగా ముఖ్యంగా బీసీల నుండి ఈ కులగణన జరగాలి అన్న డిమాండ్ పెరిగింది కాబట్టి బీజేపీ పార్టీ కులగణన చేయకపోతే రాబోయే ఎన్నికల్లో స్టేట్ ఎలక్షన్స్లో బీజేపీ పార్టీకి నష్టం జరుగుతుంది అని గ్రహించిన బీజేపీ పార్టీ ఈరోజు కులగణనకి ఒప్పుకుంది. కేవలం ఒత్తిడి వల్ల, కేవలం రాజకీయ అవసరానికి, ఇష్టంగా కాదు. అయినా కూడా ఇది కాంగ్రెస్ పార్టీ చేసిన పోరాటం వల్ల ఈ విజయం లభించింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ దీన్ని పూర్తిగా స్వాగతిస్తుంది. ఇప్పటికీ కూడా బీజేపీ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రతి 10 సంవత్సరాలకు చేయాల్సిన జనగణన ఇంతవరకు మీ పుణ్యమాని జరగలేదు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికైనా మీరు జనగణన, ఈ కులగణన ఎప్పుడు చేస్తారో, దీనికి టైం లైన్ ఏమిటో, ఎప్పటికల్లా పూర్తి చేస్తారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, దీని టైం లైన్ బయట పెట్టండి. టైం బౌండ్గా ఎప్పటిలోగా పూర్తి చేస్తారో బీజేపీ దీనికి సమాధానం చెప్పాలి. అంతేకాదు, రిజర్వేషన్కు సంబంధించి కూడా ఆర్థికంగా వెనుకబడిన అన్ని కులాల వారికి కూడా న్యాయం జరగాలి అంటే ఇప్పుడున్న రిజర్వేషన్ పర్సంటేజ్ మీద చర్చ జరగాలి. ఆ రిజర్వేషన్ పరిమితిని పెంచాలి. దీని మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరిపించాలి అని బీజేపీని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, పక్క రాష్ట్రంలో తెలంగాణలో కులగణన చేసినప్పుడు వాళ్ళు ఎంతో రీసెర్చ్ చేసి కొన్ని వందల క్వశ్చన్స్ ఫార్మాట్గా తయారు చేసి అద్భుతంగా చేశారు. అదే ఫార్మాట్ని ఫాలో అవ్వాలని కోరుతున్నాము. ఒకవేళ లేదు మీరు కాము అనుకుంటే దాంట్లో లోపాలేమిటో చెప్పండి, మీ ఫార్మాట్ ఏమిటో కూడా ప్రజలకు చెప్పండి, అది ముందే బయట పెట్టండి, దాని మీద డిస్కషన్ పెట్టండి. అన్ని జరిగిన తర్వాత ఈ కులగణన జరగాలి, అది కూడా తొందరగా జరగాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. Thank you guys, thank you.
madam, మొన్న మీరు Amaravati గురించి మాట్లాడుతూ బీజేపీ వాళ్ళు మీకు సపోర్ట్ ఇస్తున్నారు, మీరు కళ్ళుండి చూడలేకపోతున్నారు, ఇన్ని వేల కోట్లు మోడీ ఇస్తే కేంద్రం ఇస్తే చూడలేకపోతున్నారు, నిర్మాణాలు చూడలేకపోతున్నారు. ఆదినారాయణ రెడ్డి కూడా మిమ్మల్ని గాంధారి అంటూ మాట్లాడారు.
వాళ్ళు కౌరవులు అంతే కదా, అంతమంది ఉన్నారు, అంత జనాభా ఉన్నారు, వాళ్ళు కౌరవులు కాక ఏమవుతారు? అమ్మా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, మోడీ మనకి ఒకటి కాకపోతే ఒకటైనా న్యాయం చేస్తుంటే సరే నేను గాంధారినని నేను ఒప్పుకుంటా. కానీ ఎటు చూసినా నాకు కనిపించడం లేదు కదా, ఎటు చూసినా ఒక్క మేలైనా కనిపిస్తే సరేలే అనుకోవచ్చు. స్పెషల్ స్టేటస్ ఇచ్చారా అంటే స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు. పోలవరం ప్రాజెక్టు సరిగ్గా కడుతున్నారు అంటే అది కట్టడం లేదు. కడప స్టీల్ ఫ్యాక్టరీ వస్తుందా అంటే అది రావటం లేదు. వైజాగ్ స్టీల్ ప్రైవేటైజ్ కాకుండా చేస్తారా అంటే అది చేయటం లేదు. ఏది ఒక్కటంటే ఒక్కటి కూడా చేయకపోతే ఇక అమరావతిని మాత్రం వీళ్ళు అభివృద్ధి చేస్తారు అని ఎలా నమ్మాలి? నేను కాదు గాంధారిని, వాళ్ళందరూ కౌరవులు.
మేడం, బీజేపీ మొన్న పార్టీ ఆఫీస్.